మీరు టిఫిన్ తిని గమ్ అయిందయ్యా అని, లేకుంటే ఏమైంది? వేదిక మీదకి ఆహ్వానం. ప్లీజ్ ఒక చైర్ తెచ్చి. కూని శోభారాణి గారు, కూని శోభారాణి గారు అమ్మ వచ్చారా? కూని శోభారాణి వెళ్ళండి. ఎమ్మెల్యే గారు రూపానంద రెడ్డి సార్ అండ్ బత్యాల చెంగల్రాయలు గారు ముగ్గురు చేతుల మీదుగా ఆమెకు బెనిఫిషియర్కి ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. ప్లీజ్ ప్లీజ్ వెళ్ళమ్మా, దగ్గరికి వెళ్ళాం, మధ్యలోకి వెళ్ళాం. Okay, thank you sir. Jaya Supraja గారు, జయ సుప్రజ గారు, ఓకే. తులసిరాణి గారు నెక్స్ట్. సాయి వికాస్ రెడ్డి గారు, అమ్మ ఒక్క నిమిషం మాట్లాడమ్మా, అందరూ ఉంటే అయిపోతుంది సార్. తులసిరాణి గారు. ఈ మధ్యలో గౌరవ పెద్దలు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలకు విచ్చేసిన బత్యాల చెంగల్రాయలు గారిని మాట్లాడవలసిందిగా సవినయంగా సాదరంగా కోరుకుంటున్నాను.
అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి స్థానిక నాయకత్వానికి, వేదికను అలంకరించినటువంటి స్థానిక శాసనసభ్యులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, బీజేపీ నేతలకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారం. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా మనం ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఒడిదుడుకులు లేనటువంటి రాజకీయమైనటువంటి పరిస్థితులతో ఆయన ఆశయం కోసం, ఆయన ఆశయం నెరవేరే విధంగా వారికి ఆశీస్సులు కల్పించవలసిందిగా ఆ సర్వేశ్వరుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని మనందరి తరఫున నేను కోరుతున్నాను. హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు. Once again happy birthday Pawan Kalyan గారు. Once again happy birthday Pawan Kalyan గారు. ఈరోజు ఎక్కడ పడితే అక్కడ ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. చిన్న చిన్న ఊళ్ళల్లో కూడా ఈ కార్యక్రమాలు జరుపుతున్నారు. కొన్ని కార్యక్రమాలకు హాజరు కాలేనటువంటి పరిస్థితి. మహా అంటే రాత్రి ఏడు ఎనిమిది దాకా తిరగలుగుతాం. ఆ తర్వాత కూడా బర్త్డే కార్యక్రమాల్లో పాల్గొనలేము. ఉదయాన్నే ఏడు నుంచి ఇప్పటి వరకు చూస్తా రావాల్సి వస్తున్నది. అందరిలో ఉత్సాహం అమితోత్సాహంగా కనపడుతున్నది. ఏదైనా కార్యనిర్వాహకులు ఈ కుట్టు మిషన్ పంపిణీ చేయడం మంచిది. అంటే ఒక కుటుంబానికి వృత్తి కల్పించేది ఆ కుట్టు మిషన్. గతంలో కుట్టు మిషన్ అంటే చాలా చిన్న చూపు ఉండేది. ఇప్పుడు ఒక కుట్టు మిషన్ అంటే ఒక జాకెట్ కుట్టు ఐదు వందల రూపాయలు కదా, ఐదు వందలు. ఒక చీర నేస్తే ఆమె చెప్పాలా, భార్య భార్య యాభై వేల నుంచి మూడు లక్షలు తీసుకుంటున్నారు ఒక చీరకు. సో మనమేం తప్పు పట్టాల్సిన పని లేదు. ఎంత శ్రమ ఉన్నదో ఆ చీరను, ఒక బొమ్మను దేవుని రూపంగా చెక్కేదానికి ఎంత శ్రమ పడతారో ఆ చీరను అన్ని హంగులు తెచ్చేదానికి అంత కష్టపడుతున్నారు. రెండు నెలలు కూడా పడుతున్నారు. వారికి ఈ దాతలకు వారి మనస వాచ వారు వారి కుటుంబ సభ్యులు చల్లగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. రెండోది, పారిశుద్ధ్య కార్మికులకు మంచి కార్యక్రమం చేపట్టారు. నేను నా లైఫ్లో టాప్ ప్రయారిటీ మా అమ్మ మా నాయన తర్వాత ఇచ్చేది పారిశుద్ధ్య కార్మికులకి. కుక్క చచ్చినా, రోడ్డు మీద కుక్క చచ్చినా, పంది కుక్క చచ్చినా, ఎలుక చచ్చినా, బల్లి చచ్చినా, ఇంట్లో చెత్త ఇందులో వేసినా వాళ్ళే చేస్తూ ఉండేది, మనం చేయలేము. సో వాళ్ళ విషయంలో పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా పాజిటివ్గా ఉన్నారు. వారి విషయమే వారి దృష్టికి తీసుకొచ్చారు. తప్పనిసరిగా దగ్గరలోనే వాళ్ళకు మంచి జరుగుతుంది. పదమూడు వేల రూపాయలు పని చేయించుకుంటున్నాం మనం. ఆరు నెలల నుంచి కూలీలు లేరు, జీతాలు లేరు. సో కష్టాలు తీరుతాయని చెప్పేసి ఆయన పుట్టినరోజు సందర్భంగా వారికి తెలియజేసుకుంటున్నాను. నూరు రోజులు పని పథకం, నూరు రోజులు కూలీ లీల. మా నాన్న చెప్పాడు నాకు ఒకటి, మన దగ్గర పనిచేసినటువంటి కూలి చెమట ఆరక ముందుగానే వాళ్ళ కూలి ఇస్తే మనం బాగుపడిపోతామని చెప్పాడు. వాళ్ళ చెమట ఆరక ముందుగానే వాళ్ళకు కూలీలు ఇవ్వాలి. కొన్ని రెండేళ్ళకి ఇస్తారు, మూడు నెలలకి ఇస్తారు, ఆరు నెలలకి ఇస్తారు, కొన్ని రెండేళ్ళకి ఇస్తారు. ఎత్తేసిన మిల్లులన్నీ మూసిపోయినాయి, ఎత్తిపోయినాయి. ఏ నెలకు ఆ నెల జీతం ఇచ్చిన మిల్లులు ఇంకా బతికే ఉన్నాయి. వాళ్లకు ఇవ్వాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు.